పటాన్చెరు నియోజకవర్గంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కరికే సత్యనారాయణ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ఘన విజయం సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. రామచంద్రపురంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా కారికే సత్యనారాయణ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. 5 సంవత్సరాలు ఆంధ్ర వాళ్ళు మొత్తం ఏ విధంగా బాధపడ్డారో వాళ్ళందరూ కూడా ఆ బాధతోటి జగన్ని ఏ విధంగా ఇంటికి పంపించాలో ఆ విధంగా ఇంటికి పంపించడం జరిగింది. జగన్ కు ఆంధ్ర ప్రజలు అందరూ ఓటుతో బుద్ధి చెప్పారు. జగన్ కి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా ఓట్ల నుంచి పునాదులు లేకుండా చేయడానికి మరీ కంకణం కట్టుకొని సైలెంట్ గా ఓట్లు వేసేసి వైసీపీ ప్రభుత్వాన్ని పక్కకు పంపించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అన్ని రకాలుగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. మా ప్రాణాలు పోయినా కూడా పార్టీని వదలకుండా పనిచేస్తామని తెలిపారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.